హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. సో రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే మనకు బాడీలోని రక్తం అనేది పెరుగుతుంది. అంతేకాదు హై బీపీ ఉన్న వాళ్ళు రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంకా ఈ జ్యూస్ తాగడం వల్ల మన బాడీలోని కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. దాంతోపాటు ఈ జ్యూస్ మనకి బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది.
ప్రతి
ప్రతిరోజు ఈ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల మన లివర్ అనేది కూడా శుభ్రం అవుతుంది. అంతేకాదు ఈ జ్యూస్ వల్ల మన జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది.
ఇంకా మన
బాడీలోని హిమోగ్లోబిన్ అనేది ఈ జ్యూస్ తాగడం వల్ల పెరుగుతుంది. ఈ బీట్రూట్ జ్యూస్లో కాల్షియం అండ్ మెగ్నీషియం అనేది ఉంటాయి. ఈ జ్యూస్ తాగడం వల్ల మన చర్మ సమస్యలు అనేది ఉండదు. ఈ జ్యూస్ తాగడం వల్ల మన చర్మం అనేది చాలా కాంతివంతంగా తయారవుతుంది. అలాగే కొంతమందికి అయితే బీట్రూట్ జ్యూస్ తాగడం అంత ఇష్టం ఉండదు కదా, అంటే ఇప్పుడు చిన్నపిల్లలైనా పెద్దవారైనా బీట్రూట్ జ్యూస్ అంత ఇష్టంగా తాగరు కదా. సో అలాంటి వారి కోసం ఏం చేయాలంటే బీట్రూట్ని సన్న సన్నగా కట్ చేసేసి ఫ్రై లాగా వేయాలంటే ఇప్పుడు మనం క్యారెట్ ఫ్రై ఎలా చేస్తామో సో అలాగే బీట్రూట్ ఫ్రై చేసేసి చపాతీలోకైనా లేదా పూరీలో పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది. అదే బీట్రూట్ని సన్నగా కట్ చేసేసి కర్రీలా చేసుకొని రైస్లో తిన్నా చాలా బాగుంటుంది. ఈ బీట్రూట్ని మనం ఫ్రై చేసుకొని తిన్నా లేదా జ్యూస్ చేసుకొని తాగినా మన హెల్త్కి అయితే చాలా మంచిది. సో రోజు మార్నింగ్ అయితే ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల హెల్త్ పరంగానైతే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ బీట్రూట్ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో చూశారు కదా. హెయిర్ ఫాల్ తగ్గడం అండ్ చర్మ సమస్యలు తగ్గడం, వెయిట్ లాస్ తగ్గడం అండ్ బీపీ కంట్రోల్ అవ్వడం. సో ఇలాంటి లాభాలు అయితే చాలా ఉన్నాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.